విశాఖ సింహాచలం అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం. ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి వార్షిక కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. స్వామివారికి వేకుజాము నుంచే విశేష పూజలు, హోమాలు జరిగాయి. స్వామివారి రథోత్సవం అశేష భక్తజన నడుమ విన్ కన్నుల విందుగా జరిగింది. భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మీడియాతో మాట్లాడుతూ ఈ నెల జరగనున్న చందనోత్సవం కార్యక్రమానికి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాటు చేయాలని, అన్ని శాఖల అధికారులతో కలిసి పనిచేసే విధంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు.
నమస్కారం. ఈరోజు మన అందరి ఇలవేల్పు సింహాద్రి అప్పన్న కళ్యాణోత్సవానికి సంబంధించి అంగరంగ వైభవంగా ఒక పండగ వాతావరణంలో వేలాది మంది భక్తుల యొక్క నీరాజనాల మధ్య ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి ఏదైతే ముందుగా జరిగే రథోత్సవం, ఇప్పుడే ఆ రథోత్సవంలో పాల్గొనటం అది ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎంతో పూర్వజన్మ సుకృతుడు తప్ప ఇటువంటి ఒక పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అతనికి లభించదు. అటువంటి అవకాశం నాకు కలిగినందుకు ముందుగా ఆ దేవదేవుడికి, సింహాద్రి అప్పన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కళ్యాణం అనేది వేలాది మంది భక్తులు దానికోసం ఆతృతగా చూస్తూ ఉంటారు.
ప్రత్యేకించి మనకి సీతారాముల కళ్యాణం కానీ, వెంకటేశ్వర కళ్యాణం కానీ అన్ని దేవాలయాలు కళ్యాణోత్సవం అవుతూ ఉంటాయి.
స్వతంత్రం కొంచెం పైకెత్తు.
అయితే ప్రత్యేకించి సింహాద్రి అప్పన్న కళ్యాణోత్సవానికి చాలా చాలా ప్రాముఖ్యత, చాలా ప్రాధాన్యత ఉంది. ఈ కళ్యాణం కోసం చూడాలనే ఉద్దేశంతో వేలాది మంది ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి ఆ కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. ఆ స్వామివారి కళ్యాణం చూసి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. మరి ప్రధానంగా త్వరలో జరగబోయే చందనోత్సవం ఏదైతే ఉందో దానికి ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించిన విషయం మీకు తెలుసు. దీని మీద ఒక ఆఫీసర్ స్పెషల్ దీనికి సంబంధించి భ్రమరాంబ గారిని ప్రత్యేకంగా వేయటం, అంతేకాకుండా ఈ చందనోత్సవం మొత్తం కూడా పర్యవేక్షించడం కోసం సీనియర్ క్యాబినెట్ మంత్రులతోటి ఒక సబ్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయటం, ఎక్కడా కూడా చిన్న అపశృతి లేకుండా ఆ చందనోత్సవం విజయవంతంగా జరగాలి, సామాన్య భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా విజయవంతంగా పూర్తి కావాలనే ఉద్దేశంతో దీని మీద ఒక ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలు దఫాలు మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ నెల పదిహేనో తారీఖున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా విశాఖపట్నం వస్తా ఉన్నారు. ఆయన నాయకత్వంలో మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి సంవత్సరానికి ఒకసారి జరిగే కార్యక్రమం ఇది. ఎక్కడ కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, భక్తులకు ఎటువంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి, టెంట్లు ఎలా వేయాలి, మొత్తం దానికి వాటర్ ఎలా పెట్టాలి, లేకపోతే చిన్నపిల్లల వాళ్ళకి సంబంధించి ఏర్పాట్లు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఒక పెద్ద దీనికి ఒక ఎక్సర్సైజ్. ఇది గతంలో మనం ఒక రెండు సార్లు చూసాం, సరైన పర్యవేక్షణ లేకపోతే భక్తులు చాలా ఇబ్బందులు పడ్డ మనకు అనుభవాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి ఎక్కడా జరగకుండా సామాన్య భక్తులకి అగ్ర తాంబూలం ఇస్తూ వాళ్ళ దర్శనాలు ప్రయారిటీ పెట్టుకొని ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ చందనోత్సవం విజయవంతంగా పూర్తి కావడం కోసం అన్ని ఏర్పాట్లు చేయాలన్నదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి అందుకే ఇంతమంది మంత్రులతో కూడా కమిటీలు ఏర్పాటు చేసి ఒక ఉత్సవానికి సపరేట్గా ఒక ఆఫీసర్ని వేసి ఇన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ సింహాద్రి అప్పన్న దయతోటి ఆ చందనోత్సవం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతం అవుతుందని చెప్పి కూడా భావిస్తూ, మరి మొన్ననే మనం పంచగ్రామాల సమస్య కూడా కొలికి తెచ్చుకున్నాం. అది ఇంకా మిగిలిన ఇష్యూస్ కూడా ఈ సింహాద్రి అప్పన్న సంబంధ ఆశీస్సులు తీసుకొని తప్పకుండా అన్ని కూడా ప్రణాళికాబద్ధంగా అన్ని చేసుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రసాదం పనుల్లో కూడా కొంత ఆలస్యం జరిగింది, దాని మీద కూడా ఇప్పుడే ఈవో గారు కూడా చెప్పారు, ఒకసారి సమీక్ష చేయండి సార్ అని. మరి ప్రస్తుతం ఈ కళ్యాణం ఇటువంటి వాటిలో బిజీపోతాయి కాబట్టి అయిపోయిన వెంటనే తప్పకుండా ఈ వర్క్ సంబంధించి కూడా ఒక మాస్టర్ ప్లాన్ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా త్వరలోనే రివ్యూ చేసి సింహాద్రి అప్పన్న టెంపుల్ అనేది ఒక మోడల్ టెంపుల్గా భక్తులు వచ్చినప్పుడు ఒక మంచి ఫీల్తో మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకునే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.
సార్, గతంలో విఐపి పాస్లో అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ ఇచ్చారు విఐపి టికెట్.
అదే ఇప్పుడు కూడా లోపల మాట్లాడినప్పుడు కొంత దాని మీద కొన్ని సజెషన్లు చెప్పారు. ఇక్కడ నేను ముందే చెప్పినట్టుగా విఐపీల కంటే కూడా సామాన్య భక్తుడికి అగ్రతాంబూలం ఇవ్వాలి. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ టైం లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకి స్వామివారి దర్శనం చేయగలిగితే అదే నిజమైన సక్సెస్. అదొక ఛాలెంజ్ కాబట్టి విఐపీలు కూడా ఎంతవరకు పరిమితం చేయాలి. ఇప్పుడే మాకు లోపల కొన్ని సలహాలు చెప్పారు. నేరుగా గర్భగుడిలోకి వెళ్లకుండా బయట నుంచే విఐపీలు కూడా ఆపగలిగితే చాలా బాగుంటుందని చెప్పి చెప్ప చెప్పారు. దాన్ని కూడా రేపు కమిషనర్ గారు వస్తారు ఈరోజు నైట్కి, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ గారు వస్తారు. వాళ్ళతో మాట్లాడి వీలున్నంత వరకు విఐపీలను కూడా ఆ ప్రయారిటీ తగ్గించి సామాన్య భక్తులకు అగ్రతాంబూలం ఇవ్వాలనేదే మా ఆలోచన.